అపార కరుణా సింధుం జ్ఞానదం శాంతరూపిణం శ్రీ చంద్రశేఖర గురుం ప్రణమామి ముదాన్వహం. శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. మూక పంచశతి శ్లోకం. రాకాచంద్ర సమాన కాంతి వదన నాకాదిరాజస్తుత మూకానామపి కుర్వతి సురధునిర్నీకాస వాగ్వైభవం శ్రీకాంచీ నగరీ విహార రసికా శోకాపహంత్రీ సతాం ఏకా పుణ్య పరంపరా పశుపతే రాకారిణీ రాజతే. పూర్ణచంద్ర బింబం వంటి ముఖకాంతి కలిగిన తల్లి, పుట్టుకతో మోగవాడిని సైతం గంగా ప్రవాహం వంటి వాగ్దారును ఇవ్వగలిగిన తల్లి, ఇంద్రుడి చేత పూజలందుకున్న తల్లి, కాంచీనగరంలో విహరించడంలో ఆసక్తి గల తల్లి, సజ్జనులు ఒక్క నమస్కారం చేయగానే వారి యొక్క దుఃఖాన్ని పోగొట్టి సుఖాన్ని ఇవ్వగలిగిన తల్లి, పశుపతి యొక్క ఒకానొక పుణ్యాల పంట, పుణ్యాల రాశి అయినటువంటి నా తల్లి కామాక్షి పాద పద్మాలకు నమస్కరిస్తూ అమ్మ అనుగ్రహం అందరికీ కలగాలని కోరుకుంటూ శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః.